చూసుకుంటే దేశంలో pm kisan రైతులకు సంబంధించి మనం చూసుకోవచ్చు. పిఎం కిసాన్లో కోతలే, చేర్పులు ఏమీ లేవు. మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా రైతులకు పెట్టుబడి సాయం అందించే కేంద్ర ప్రభుత్వ పథకం పిఎం కిసాన్లోని అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, వరుసగా భారీగా రైతులకు సంబంధించి పేర్లు అయితే తొలగిస్తున్నారు. 2019 జనవరి 31 వరకు కూడా మనకు వాస్తవంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్న వారిని అర్హులుగా అయితే పరిగణించారన్నమాట కేంద్రం. ఆ తర్వాత ఆ కట్ ఆఫ్ తేదీని సడలించకపోవడంతో కొత్త వారు ఎవరు కూడా చేరడానికి అవకాశం అయితే లేదు. సాగుకు పెట్టుబడిగా ఏటా 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇస్తున్న కేంద్ర ప్రభుత్వం 2019 ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది, వాటిని మాత్రమే ఇస్తున్నారు. అటు ఏపీ ఇటు తెలంగాణలో చూసుకుంటే చాలామంది రైతులకు సంబంధించి పేర్లు అయితే చేర్చలేదన్నమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే pm kisan చిన్న సన్నకారు రైతులకి వర్తింపజేయడం, IT చెల్లింపులు, ప్రభుత్వ ఉద్యోగులు మినహాయింపు తదితర నిబంధనలు వర్తింపచేయడంతో 2020 నవంబర్ నాటికి ఏదైతే ఉందో అప్పుడు వరకు ఉన్న కటాఫ్ రైతులను అయితే ఇస్తున్నారన్నమాట. లబ్ధిదారులు చనిపోతే నిబంధనల మేరకు ఆ భూమిని పంచుకున్న వారసులకు పథకం వర్తింపజేయాలి, అది అమలు కావటం లేదన్నమాట. ఈ క్రమంలో 2024 దాదాపు 7 లక్షల మంది అయితే తగ్గారు. లబ్ధిదారుల సంఖ్య మనకి ఇంకా పడిపోతుందన్నమాట ఎప్పటికప్పుడు. సో విశిష్ట గుర్తింపు కార్డుతోనైనా కూడా కేంద్ర ప్రభుత్వం తాజాగా పరిధిలోకి తీసుకొచ్చిన మన పరిధిలోని అన్ని పథకాల అమలు కోసం రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులు అయితే జారీ చేయాలని చెప్పేసి చేపట్టడం అయితే జరిగింది. ఇందులో భాగంగా రైతులందరూ కూడా ఈ పథకాలకి ఈ కార్డులు అయితే అప్లై చేసుకోవడం అయితే జరిగిందనమాట రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కూడా. సో వీరందరికీ ఈ కార్డులు ఆధారంగా అన్నా సరే ఏపీ తెలంగాణ రైతులందరికీ కూడా ఈ పథకం కొత్త వారికి కూడా అమలు చేసి ఏ పేర్లు తొలగించకుండా పిఎం కిసాన్కి సంబంధించి మార్పులు చేయడానికి అవకాశం అయితే ఇవ్వాలని, 20 విడత ఏదైతే ఉందో 20 విడతలో రైతులందరికీ కూడా జమ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి చూడాలి కేంద్ర ప్రభుత్వం 20 విడతలో మరి అందరికీ న్యాయం చేస్తుందో ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.